హల్లెలూయా. కానీ ఈ రోజు నుంచి ఎవరు ఆపలేరు. హల్లెలూయా. After this message, after this message, ఇప్పుడు దాకా నీ తాత ముత్తాతలు అనుభవించిన దరిద్రము, అప్పులు, కరువు, బాధ అన్ని మహిమ గల శక్తిగా మారబోతున్నాయి. హల్లెలూయా. We are going to see power and glory and demonstration with this God. Hallelujah. This God. How long you will live like that? By looking to yourself. Come on, read. అయితే ఇప్పుడు సమూయేలు అన్నాడు, నాకు తెలిసిన వాళ్ళని నిన్ను చూసుకుంటావని దా అని ఒక పని చేశాడు సమూయేలు. మొదటి సమూయేలు 10వ అధ్యాయము మొదటి వచనము.
అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని సౌలు తల మీద తైలము పోసి అతని ముద్దు పెట్టుకొని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించి ఉన్నాడు అని చెప్పి ఈలాగు సెలవిచ్చెను.
అభిషేకము అనండి. సంఘానికి తెలియదు అభిషేకం అంటే. నీవు ఆశీర్వదించబడిన గాక అంటారు, కానీ ఎప్పుడైనా అభిషేకింపబడిన గాక అని ఎవరైనా అన్నారా? అనరు. You don't know what the power of anointing is. ఇక్కడ నాది పల్లా తక్కువ గోత్రము, అల్పమైన వాడిని అంటే ఏం చేశాడు సమూయేలు? నిన్ను నువ్వు చూసుకోక, దేవుడి దగ్గరకు వచ్చింది నిన్ను చూసుకోక, నేను చేయబోయే చూడు ఏం చేశాడు? నూనె పోసి అభిషేకించాడు. ఎప్పుడైతే నూనె పోసి అభిషేకించాడో ఏం జరిగిందో చూద్దాం, ఏం జరిగిందో చూద్దాం. మొదటి సమూయేలు 10వ అధ్యాయము 6వ వచనము. 1 Samuel 10:6. What happened in 1 Samuel 10:1? Samuel anointed Saul, and after the anointing what has happened? 1 Samuel 10:6 and 7. మొదటి సమూయేలు 10వ అధ్యాయము 6, 7 వచనాలు.
యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా దిగివచ్చును, నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనసు వచ్చును.
హల్లెలూయా. ఈరోజు నీ మనసు మారిపోబోతుందని చెప్పండి అందరినీ. దీన్ని ఏమంటారంటే దీన్ని మారు మనసు అంటారు. అర్థమైందా బిడ్డ మారు మనసు అంటే ఏంటో? ఇక్కడ నిన్ను నువ్వు చూసుకోకుండా ముందుకు వెళ్ళిపోయే సమయం వచ్చింది. హల్లెలూయా. అటు గిద్యోను ఏమైపోయాడు? వీరుడైపోయాడు, నాయకుడైపోయాడు. ఈరోజు మీరందరూ నాయకులు కాబోతున్నారు. హల్లెలూయా. రాజుల శక్తిని పొందుకోబోతున్నారు. నీకు మారు మనసు రాబోతుంది. హల్లెలూయా. You are going to get a different spirit, a different spirit, a different spirit. చదువమ్మా.
దేవుడు నీకు తోడుగా ఉండును గనుక ఈ సూచనలు నీకు సంభవించిన తరువాత నీకు మంచిదని తోచిన దాన్ని చేయుము.
రైట్. ఎప్పుడు తర్వాత దీని తర్వాత నీకు దేవుని ఆత్మ వస్తుంది. తర్వాత ఏది మంచిదంటే అది చేసేయి, అది దేవుడు జరిగిచ్చేస్తాడంట. హల్లెలూయా. ఇప్పుడు దాకా జరగని వ్యాపారము, కుదరని రోగము మంచి, ఇప్పుడు నుంచి నీ కుటుంబంలో మంచే మంచి జరుగుతుంది. హల్లెలూయా. అప్పుడు ఏమనుకుంటారంటే నీ దేవుడిని చూసి వీళ్ళ దేవుడు మంచి దేవుడు అయ్యా, మంచి చేస్తాడు వీళ్ళకి అని నీ ఆశీర్వాదాన్ని చూసి గజ గజ వణుకుతారు ప్రజలు. హల్లెలూయా. People will see your God, your ability, your power and shiver before the mighty God.
9వ వచనం చదువుకుందాం. Let's read verse 9.
అతడు సమూయేలు వద్ద నుండి వెళ్ళిపోవుటకై తిరుగగా దేవుడు అతనికి క్రొత్త మనసు అనుగ్రహించెను. ఆ దినముననే ఆ సూచనలు కనబడెను.
హల్లెలూయా. ఎప్పుడైతే అభిషేకం వచ్చిందో ఏ మనసు వచ్చిందంట? ఈరోజు మొట్టమొదటిసారిగా క్రైస్తవులకు మారు మనసు రాబోతుంది. హల్లెలూయా. అంటే ఒక తక్కువ గోత్రం వాడు ఏమైపోయాడు? రాజు. హల్లెలూయా. అందుకే ఆయన క్రైస్తవులకు రాజా, రాజుకు రాజా. అంటే సామాన్య మానవుడు నిన్ను నువ్వు చూసుకునే మనసు నుండి రాజు మనసుకు మారిపోబోతున్నావంట. హల్లెలూయా. దీన్ని ఏమంటారో తెలుసా? మారు మనస్సు. రాజు ఏమంటాడు? ఎంత కావాలో నీకు? అర్ధరాజ్యమా తీసుకో. హల్లెలూయా. ఎంత బంగారం కావాలో? ఒక 50 కేజీలు ఇచ్చే అంటాడు. హల్లెలూయా. రాజు డైలాగులే వేరు, రాజు మనస్సే వేరు. అమ్మో ఈ పూటకుంటుందా ఉండదా? 7 మేకలు కొయ్యి అంటాడు, నువ్వు పావు కేజీ తెచ్చుకుంటావు, ఒక ముక్కేసి ఎంత పులిసేస్తాం మళ్ళా. ఈయన ఎందుకు మారు మనసు నిన్ను చూసుకున్న డబ్బులు అయిపోతాయి, ఎక్కువ తెచ్చుకుంటే డబ్బులు, అసలే మటన్ కర్రీ ఎక్కువ, నిన్ను నువ్వు చూసుకుంటావు ఇవన్నీ. బట్ నో, దేవుడు నీ మనసును మారుస్తున్నాడు. ఎవరు తోడుగా ఉన్నారు నీకు? యెహోవా. హల్లెలూయా. There is an anointing. ఏ గిద్యోనైతే రాజుగా మారిపోయాడో, సౌలు రాజుగా మారిపోయాడో, ఈరోజు ఈ వాక్యం వింటున్న గోత్రములందరూ నిన్ను నువ్వు చూసుకోకుండా అందరూ కూడా గోత్రాలు మారిపోతున్నాయి. హల్లెలూయా. You are change today. Never look to yourself, look to God. నేను కనుక నన్ను నా బలహీనతలు చూసుకుని ఉంటే నేను ఈ స్థాయిని ఉండేవాడిని కాదు. హల్లెలూయా. అడుగుతాను, దేవా ఏం చేయాలా? Tell me what to do. అది ముందుకెళ్ళిపోతాను అంతే, దేవుడు చేసుకెళ్ళిపోతాడు. హల్లెలూయా. ఎన్ని కష్టాలు రాని, ఎన్ని బాధలు రాని, ఏం చేయాలి ప్రభు అని అడుగుతానంతే. ఇలా చెయ్యి అంటాడు అంతే. ప్రభు ఇలా జరిగిపోయింది, అలా జరిగిపోయింది, ఇలా జరిగిపోయింది, అదంతా అనవసరం. అయ్యో పాపంలో పడిపోయారు, అదంతా అనవసరం. ఇప్పుడు ఏం చేయమంటావు? లెగు, పైకెళ్ళు. హల్లెలూయా. గాడ్ మారు మనసు, రాజు మనసు అనండి. దీన్నే మారు. అందుకే అంటాడు, దేవుని రాజ్యము సమీపించి ఉంది, ఏ మనసు పొందాలా? మారు మనస్సు పొందుడి, మారు మనసు పొందుడి. యోహాను బాప్తిజం మన మారు మనసు వేరు. యోహాను బాప్తిజానికి మారు మనసు ఏంటి? పాప క్షమాపణ. యేసయ్య ఇచ్చు పరిశుద్ధాత్మ బాప్తిజంకు మారు మనసు ఏంటి? రాజు మనస్సు. హల్లెలూయా. Because the Holy Spirit is a king spirit. The Holy Spirit is a king spirit. So be like a king to receive the king spirit. Hallelujah. పరిశుద్ధాత్ముడు రాజు ఆత్మ గనక రాజుగా పొందుకుంటావు. అందుకే అంటాడు, నేను నీటి బాప్తిజం ఇస్తున్నాను, కానీ నా వెంట వచ్చేవాడు పరిశుద్ధాత్మ బాప్తిజం ఇస్తాడు. నేనేదో నీటిలో ముంచి తీసానంతే పాపాలు పోయాయి అనుకుని, కానీ వెనకాల ఇచ్చేవాడు బాప్తిజంకు రాజుగా మారిపోతావు నువ్వు. హల్లెలూయా. You will become a king. An anointing will transform you to be a mighty king. ఈ విధముగా దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా. ఎంతమంది రెడీగా ఉన్నారు ఈరోజు గొప్ప కార్యాలు చేయడానికి? హల్లెలూయా. God will change your minds. ఈ పిల్ల తలంపులు పోతాయి అన్నమాట. ఈ పావలా తలంపులు, అర్ధ రూపాయి, రూపాయి, 10 రూపాయలు, 10,000, 5,000 తలంపులు, చిన్న ఉద్యోగం, చిన్న ఇల్లు, చిన్న స్థలం, చిన్న గుడిసె. ఈ రాజు అలా ఆలోచించరు కదా, ఏం కట్టాలా? ప్యాలెస్ ఎన్ని గదులు రా? మినిమం 100 గదులు ఉండాలంటాడు. Hallelujah. God want to bless you, give a big mind. అందరూ పెద్ద మనసు అనండి. ఎస్, దేవుడు తన మనసును నీకు ఇచ్చి నీ మనసును మార్చేస్తాడంట. హల్లెలూయా. అందుకే దేవుని ఎరిగిన వారు పెద్ద తలంపులు తలంచుతారంట. హల్లెలూయా. They will think of doing big things. Hallelujah. అయ్యో జరిగిపోయింది, అయ్యో గడ్డ వచ్చేసిందా, మృతమైందా అని ఏం చేయగలరు? జీవింప చేయగలరు. ఎంతమంది చూసారు ఈ సాక్ష్యాలను? You have seen here. ఎన్ని గడ్డలు కరిగిపోయాయో, ఎంతమంది వాపులు తగ్గిపోయాయో, జీవింపజేస్తుందంట ఆత్మ. The spirit quickens. More power and more demonstration is necessary than just words. ఏదో మంచి మాటలు, పాజిటివ్ మాటలు కాదు. మన దేవుని మాటలు కేవలము మాటలు కాదు, కానీ ఏమై ఉన్నాయి? శక్తి. అందుకనే క్రైస్తవుడు మాట్లాడిన మాటలు మామూలు మాటలు కాదు. ఏ మాటలు అయ్యి? శక్తి అనండి, పవర్. ఇంతకాలము తక్కువ మూడు మాటలు వచ్చాయి నీ నుంచి, కానీ ఈ రోజు నుంచి రాజు మాటలు రాబోతున్నాయి సహోదరుడా సహోదరు. Hallelujah. You are going to get a king's word, a king's power and king's glory, right? మూడవ వ్యక్తి ఎవరంటే యోనాతాను. యోనాతాను ఎవరో తెలుసా? సౌలు కొడుకు. రాజు కొడుకు ఏ మనసు వస్తుంది? రాజు మనస్సే వస్తుంది. హల్లెలూయా. సౌలు ఒకప్పుడు తక్కువ గోత్రము అనుకున్న సౌలు ఏమైపోయాడు? రాజుగా మారిపోయాడు. మొత్తం రాజ్యాన్ని పరిపాలించాడు, అనేకులు విడిపిస్తున్నాడు. ఒకసారి ఒక చోట డిస్కషన్ వచ్చినప్పుడు ఇతని మనసు ఎటువంటిదో మనం చూద్దాం. Let's study about Jonathan. 1 Samuel chapter 13 verse 5. మొదటి సమూయేలు 13వ అధ్యాయము 5వ వచనము
ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయుటకై 30,000 రథములను, 6,000 గుర్రపు రౌతులను, సముద్రపు దరి నుండి ఇసుక రేణువులంత విస్తారమైన జనసమూహమును సమకూర్చుకొని వచ్చిరి. వీరు బయలుదేరి బేతావెను తూర్పు దిక్కున మిక్మషులో దిగిరి.
చదవండి.
ఇశ్రాయేలీయులు దిగులు పడుచు వచ్చి తాము ఇరుకులోనున్నట్టు తెలుసుకొని గుహలలోను, పొదలలోను, మెట్టలలోను, ఉన్నత స్థలములలోను, కూపములలోను దాగిరి.
ఎంతమంది వస్తున్నారంటే వీళ్ళ మీదకి యుద్ధానికి ఫిలిస్తీన్లు? ఇసుక రేణువులు. మళ్ళీ చదవము ఒకసారి 5వ వచనము 13:5.
ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయుటకై 30,000 రథములను, 30,000 రథ,
ఎన్ని రథాలండి? 30,000 రథాలు.
6,000 గుర్రపు రౌతులను,
ఎంతమంది వస్తున్నారు గుర్రాలతోటి? 6,000.
సముద్రపు దరి నుండి ఇసుక రేణువులంత విస్తారమైన జన సమూహమును
ఇంకా జనాలు ఎంతమంది వస్తున్నారు కర్రలు కత్తులు పట్టుకొని? ఇసుక అంతమంది, కొన్ని లక్షల మంది వచ్చేస్తున్నారు అనమాట. ఇజ్రాయెల్ ఏం చేశారు? ఇజ్రాయేలీలు చూసి ఏం చేశారు? ఇజ్రాయేల్ చూద్దాం. ఇజ్రాయేల్ ఏం చేశారు? చదవమా 6వ వచనము.
ఇశ్రాయేలీయులు దిగులు పడుచు వచ్చి
ఏం చేశారంట? దిగులు పడి, అయ్యో నా బతుకు ఎలాగైపోయింది, నాకు సరిగ్గా ఉద్యోగం లేదు, నా పిల్లకి పెళ్ళి అవ్వట్లేదు, నాకు జబ్బు వచ్చేసింది, నాకు బాధ వచ్చేసింది, నాయన ఇలాగైపోయింది నాయన, ఎన్ని అడిగినా ఏది అడిగినా జరిగేది చెప్పండి.
ఇలాగే అనుకున్నారు. ఏది చేశారు? అందరూ వెళ్ళిపోయి పారిపోయి గృహల్లో దాక్కున్నారంట. కానీ ఒకడున్నాడు వీళ్ళలో, వీళ్ళ మనసు కలిగిన వాడు. ఎవరో? యోనాతాను. ఎవరో పక్కన చెప్పు, యోనాతాను రాజు కొడుకు తెలుసా? రాజు మనసు అని చెప్పు. దేవుణ్ణి ఎరిగినటువంటి వాడు అని చెప్పండి. ఎస్, ఒక వ్యక్తి ఉన్నాడు యోనాతాను, దేవుని ఎరిగినటువంటి వాడు అనమాట. ఇతని యోనాతాను కొన్ని డైలాగులు మాట్లాడతాడు, చూద్దాం. 13వ అధ్యాయము. ఈ 13వ అధ్యాయంలో ఇంకొక పరిస్థితి కూడా ఉంది. 22వ వచనం కూడా చదువమ్మా. ఇశ్రాయేలు చేతుల్లో ఏమున్నాయో చూద్దాం.
22 అన్న.
13:22, 1 Samuel 13:22.
కాబట్టి యుద్ధ దినమందు సౌలు నొద్దను యోనాతాను నొద్దను ఉన్న జనులలో ఒకని చేతిలోనైనను కత్తియే గాని ఈటయే గాని లేకపోయెను. సౌలునకును అతని కుమారుడైన యోనాతానునకును మాత్రము అవి ఉండెను.
అంతే, సౌలు దగ్గర యోనాతాను దగ్గర కత్తి ఉంది, కొంచెం డాల్ ఉంది, మిగిలిన ఎవరి దగ్గర ఆయుధాలు లేవు. అంటే ఏం చేయాలి రాజు? పారిపోండి రాని పారిపోవాలా లేదా? కానీ యోనాతానికి మారు మనసు కలిగినటువంటి వాడు. ఏ మనసు కలిగినటువంటి వాడు? రాజు మనసు కలిగినటువంటి వాడు. అంటే తన దేవుడు తోడుగా ఉన్నాడు అని తెలిసి ఉన్న మనసు కలిగినటువంటి వాడు. Jonathan has a mind that God was with him. పక్కన చెప్పండి, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు తెలుసా? నీకు ఎన్ని కష్టాలన్నా ఉండొచ్చు అని చెప్పండి, నీకు ఎన్ని బాధలన్నా ఉండొచ్చు, నీకు ఎన్ని రోగాలన్నా ఉండొచ్చు, నీకు ఏ సమస్య అయినా సరే ఒకటి మాత్రం జ్ఞాపకం చేసుకోనండి, దేవుడు సైన్యములకు అధిపతి ఒక యెహోవా నీకు తోడుగా ఉన్నాడని చెప్పండి. హల్లెలూయా. The mighty God is with you no matter what you are going through. ఎంతమంది అవమానపరిచినా, ఎన్ని చేస్తున్నా. అప్పుడు ఈ చిన్నరాజు యువరాజు డైలాగ్ చూద్దాం మనము. ఏమన్నాడు? 1 Samuel chapter 14 verse 1.
ఆ దినము సౌలు కుమారుడైన యోనాతాను తన తండ్రితో ఏమీయో చెప్పక తన ఆయుధములను మోయు పడుచువానిని పిలిచి, అవతలనున్న ఫిలిష్తీయుల దండు కావలి వారిని హతము చేయి పోదము రమ్ము అనెను.
వాళ్ళ ఎన్ని రథాలు ఉన్నాయి? 30,000. ఎన్ని గుర్రాలు ఉన్నాయి? 6,000. జనాలు ఎంతమంది? ఇసుక రేణువు. మనోడు డైలాగ్ ఏంటి? వీళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఏమైనా ఉన్నాయా? కత్తి కూడా లేదు. మనోడి దగ్గర ఉందో కత్తి, వెనకాల కొన్ని బాణాలు పట్టుకుని వెనకాల అసిస్టెంట్ ఉన్నాడు. ఎన్ని బాణాలు ఉన్నాయా? 30 ఉంటాయా? అంటే ఏమంటాడు? ఏం డైలాగ్ వేసాడు ఇక్కడ చదవండి.
ఆ దినము సౌలు కుమారుడైన యోనాతాను తన తండ్రితో ఏమీయో చెప్పక తన ఆయుధములను మోయు పడుచువానిని పిలిచి, అవతలనున్న ఫిలిష్తీయుల దండు కావలి వారిని హతము చేయుదము రమ్ము అనెను.
రా, ఆ దండు కావాలి వారిని హతం చేద్దాం. దండు అంతా తిరిగి వస్తే ఏం చేద్దాం? భయం లేదా? భయం లేదు. ఎక్కడి నుంచి వచ్చింది? పక్కన అడగండి, ఎక్కడి నుంచి వచ్చింది ధైర్యం ఎంతకి? How much boldness did this man receive? He says, come on, let us go and kill the keepers. ఆ దండు కాపరులను గనక నువ్వు చంపితే దండు ఏం చేస్తుంది? దండు బతకనిస్తుందా? బతకనిస్తుందా? కానీ ఇతడికి తన దేవుడు, పక్కన చెప్పు, యోనాతానికి తన దేవుడు ఎవరో తెలుసు.
నీవు నీ కులాన్ని, నీ గోత్రాన్ని, నీ కష్టాలని, నీ బాధల్ని, మీ తాత ముత్తాతల్ని జ్ఞాపకం చేసుకొని చల్లగా ఉంటున్నావేమో, అక్కడ దేవుని కూడా చల్లగా పెడుతున్నావు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు మనోడు? ఒక డైలాగ్ చూడండి, ఏమంటున్నాడు? సరే, ఇతని డైలాగ్ చూద్దాం, ఇతనికి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందో చూద్దాం. 1 Samuel 14:6, మొదటి సమూయేలు 14:6 వచనము.
యోనాతాను ఈ సున్నతి లేని వారి దండు కాపరుల మీదకి పోదము రమ్ము, యెహోవా మన కార్యమును సాగించునేమో, అనేకుల చేతనైనను కొద్దిమంది చేతనైనను రక్షించుటకు యెహోవాకు అడ్డమా అని.
హల్లెలూయా. ఎవడైనా సరే అనేక మంది ఏంది, ఇద్దరేంది, మా ఇద్దరు చాలు, వీళ్ళందరి నుంచి రక్షించగలను అంటున్నాడు. హల్లెలూయా. నీ దేవుణ్ణి నువ్వు తెలుసుకో. అరే నేను ఒక్కడినే, వీళ్ళ చేతుల్లో ఎవరు ఆయుధాలు లేవు, సడన్గా వచ్చేసారు, నాయనా ఏం చేయను, నాయనా ఏం చేయను అంటున్నాడా? తను తను చూసుకున్నాడా? చూసుకోలే. ఏమో దేవుడు కాపాడగల. దేవుడికి ఇద్దరితో ఏంటి, 2 కోట్ల మందికి ఏంటి, ఎవరైనా దేవుడికి ఒకటే. నేను పోతా. హల్లెలూయా. నేను చదువుకుంటే ఏంటి, చదువుకోపోతే ఏంటి, కోట్లు సంపాదిస్తా, రియల్ ఎస్టేట్లోకి వెళ్తా, వ్యాపారాల్లోకి వెళ్తా. హల్లెలూయా. నా కులం అయితే ఏంటి, నా గోత్రం అయితే ఏంటి, చదువు అయితే ఏంటి, అత్యధికంగా వ్యాపారాలు పెడతా, కార్లు షోరూములు పెడతా, బంగ్లాలు కడతా, ఎమ్మెల్యేని అవుతా, పరిపాలిస్తా. హల్లెలూయా. Rise up church, rise up. నీ దేవుడు ఇంత గొప్పోడు. హల్లెలూయా. Know your God, never compromise. నేను కాంప్రమైజ్ అవ్వను. I will never compromise. I will never compromise for less. Big things, పెద్దవి. నా తలంపులన్నీ పెద్దవే. I want big things. My God is a big God. Hallelujah. Shyam కిషోర్కి తెలుసు తన దేవుడు ఎవరో. నీకు కూడా నీ దేవుడు ఎవరో తెలుసుకో అని చెప్పండి. నీకు కూడా నీ దేవుడు ఎవరో తెలుసు, నువ్వు కూడా నీ దేవుడు ఎవరో తెలుసుకో అని చెప్పండి. Know who your God is. I know who my God is. యోనాతానికి తెలుసు తన దేవుడు ఎవరో. ఎంతమంది అయితే ఏంటి, కొద్దిమంది అయితే ఏంటి, ఎవడైనా నా దేవుడికి ఒకటే అంటున్నాడు. హల్లెలూయా. తను తను చూసుకున్నాడా? No, don't look to yourself. నీ రోగం ఎంత పెద్దదైతే ఏంది, దేవునికి ఎంత. లాజరస్ బయటికి రా, వచ్చాడంతే బయటికి. హల్లెలూయా. ఒక్క మాట చాలని చెప్పండి నీ సమస్యలకు. One word can set you free. ఒక్క మాట నిన్ను కోటీశ్వరునిగా చేసేయగలదు. ఒక్క మాట నీ అప్పులను తీసేయగలదు. One word of the mighty creator can deliver you. One word. పక్కన ఇంకెంత కాలం అనండి. ఈ రోజుతో ఫినిష్ అనండి ఆ కాలం. హల్లెలూయా. Will finish that from today. We are going to be kings. రాజు మనస్సు. హల్లెలూయా. ఏమంటున్నాడు మళ్ళీ చదవమ్మా. Read this verse. I like it. Read it, read it.
ఈ సున్నతి లేని దండు కాపర్ల మీదకి పోదము రమ్ము, యెహోవా మన కార్యములను సాగించునేమో.
ఎవరు సాధిస్తారు? యెహోవా నాతో ఉన్నాడు. అందరూ చెప్పండి, యెహోవా నా పనులు చేస్తాడు. యెహోవా నాకు పెద్ద ఉద్యోగాలు ఇస్తాడు. యెహోవా నాకు పెద్ద వ్యాపారాలు ఇస్తాడు. యెహోవా నాకు పెద్ద ఇల్లు ఇస్తాడు. యెహోవా నాకు పెద్ద జీతం ఇస్తాడు. ఈ భూమి దాని సంపూర్ణత నా తండ్రి అయిన యెహోవాదే. అది నిన్ను నువ్వు చూసుకోక. Don't look to yourself, look to God and his bigness and his greatness. Hallelujah.
Then God will bless you. AIDS వ్యాధి భయంకరమో, దేవుడికి చిటికినేలతో పని. హల్లెలూయా. పిల్లలు పుట్టట్లేదు 20 ఏళ్ళు, వెయిట్ చేయి, టైం కొరకు చూస్తున్నాడు, కత్తిలాంటి పుడతాడు నీకు. హల్లెలూయా. Wait, come on read.
యెహోవా మన కార్యము సాగించునేమో, అనేకుల చేతనైనను కొద్దిమంది చేతనైనను రక్షించుటకు యెహోవాకు అడ్డమా అని తన ఆయుధములు మోయవానితో చెప్పగా,
ఆడదంటే మన దేవుడికి ఎంతమంది అయితే ఏంది, తక్కువ అయితే ఏంది, సాధ్యం కదా అంటున్నాడు అనమాట. అందుకే ఎప్పుడు కూడా నీ ఫ్రెండ్షిప్ చూసుకోవాలా. చదవండి, అప్పుడు ఈడేమన్నాడో చూద్దాం.
అతడు నీ మనసులో ఉన్నదంతయు చేయుము, పోదము రమ్ము, నీ ఇష్టానుసారముగా నేను నీకు తోడుగా ఉన్నానని అతనితో చెప్పెను.
ఆహా, ఎలాంటి వాడు కావాలండి నీకు. హల్లెలూయా. అయ్యా ఎలాగ చేయి, అయ్యి బాబా అయ్యగారు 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 బాబాయ్ అంతమంది అండి, వద్దండి, పెద్ద అయ్యగారు చెప్పకుండా వెళ్ళిపోతున్నారు, అసలే మంచిది కాదు బాబా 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 అంటున్నాడా? పదా నీ మనలో వచ్చాయి, నీకే కాదు నాకు కూడా నీ దేవుడి గురించి తెలుసు అనుకుంటున్నాడు వాడు. హల్లెలూయా. Not only you, పక్కన వాళ్ళు చెప్పండి, నాకు కూడా ఈ దేవుడి గురించి తెలుసు. Yes, not only to Shyam but you also know this God, this mighty God. ఏం జరిగిందో చూద్దాం. 14వ అధ్యాయం 8 నుంచి చదువమ్మా.
అప్పుడు యోనాతాను, మనము వారి దగ్గరకు పోయి మనలను వారికి అగుపరుచుకొందము, వారు మనలను చూచి మేము మీ యొద్దకు వచ్చు వరకు అక్కడ నిలువుడని చెప్పిన యెడల వారి యొద్దకు పోక మనమున్న చోట నిలుచుదము. మా యొద్దకు రండని వారు చెప్పిన యెడల యెహోవా వారిని మన చేతికి అప్పగించెనని దాని చేత గుర్తించి మనము పోదమని చెప్పగా.
చూడండి, రెండు డైలాగులు అంటున్నారు. మనం కనుక ముందు దూకుదాం, ముందు దిగిపోదాం. దిగిపోయిన తర్వాత వాళ్ళు దిగిరండి అంటే, మా దగ్గరికి రండి అంటే దేవుడు వాళ్ళని మనకి అప్పగించేసినట్టే, అవునా అని చెప్పి ఒక సూచన వాడికి డైలాగు దేవుడు ఇలా